హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఫ్రంట్ పార్ట్ని పర్ఫెక్ట్గా ఎలా మార్కింగ్ చేయాలో చూసాం కదా. అసలు shape belt front part bust క్రింద ఎలా మార్కింగ్ చేయాలి అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు షేప్ బెల్ట్ని కరెక్ట్గా ఎలా తీసుకోవాలి, వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్లో కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా షేప్ బెల్ట్ని ఎలా మార్కింగ్ చేసుకుంటే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది, ఏ సైజ్ వాళ్ళకి ఎలా shapebelt తీసుకోవాలి అనేది డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయండి. shapebelt వరకే ఒక వీడియో పోస్ట్ చేయండి అని అడుగుతూ ఉన్నారు. అందుకోసమే ఇలా ఒకే వీడియోలో లెంత్ అయిపోతుంది. అందువల్ల back part, front part, hands part, shape belt ఇలా సపరేట్గా బిగినర్స్కి కూడా చాలా ఈజీగా ఉంటుంది అనే ఉద్దేశంతో వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. వీడియో లెంత్ అవ్వదు, అలాగే మీకు ఈజీగా అర్థం చేసుకోగలరు అనమాట. ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున నేను ఇలా డార్క్ కలర్తో మార్క్ చేస్తున్నాను చూసారా, ఇదే shapebelt అనమాట. ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున మాత్రమే shapebelt రావాలి. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగే ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది నీట్గా రావాలి అంటే షేప్ బెల్ట్ని మార్కింగ్ చేసేటప్పుడు నేను ఇక్కడ యారోస్ని మార్క్ చేస్తున్నాను, గమనించారా? ఎక్కడైతే నేను యారోస్ని మార్క్ చేశానో అక్కడ మనం హైట్ తీసుకోవాలి. ఈ మూడు ప్లేసెస్లో హైట్ ఎంత ఉంది అనేది చెక్ చేసుకోవాలి. అర్థమైందా? ఫ్రంట్ పార్ట్ పొడవుకు తగినట్టుగా అంటే వాళ్ళ బస్ట్ సైజుకు తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ పొడవు వస్తుంది కదా, ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున మాత్రమే shapebelt రావాలి. రావాలి అంటే ఇక్కడ shapebelt అనేది ఖర్చు ఉండదన్నమాట, క్లాత్ మీదే ఉంటుంది. ఇలా కట్ చేయకూడదు. మనం స్టిచ్ చేయడానికి ఖర్చు కావాలి కదా, ఖర్చు కోసం ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ ఈ shapebelt పొడవు ఎంత ఉందో చెక్ చేసుకొని మనకి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించేసేయాలి. ఎందుకంటే డాట్స్లోకి ఫ్రంట్ పార్ట్ క్లాత్ వెళ్ళిపోతుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ కానీ 1 ఇంచ్ తగ్గించేసి shapebelt పొడవు తీసుకోవాలి. ఫస్ట్ ప్లేస్లో నాకు 2.75 ఇంచెస్ ఉంది, 3.75 ఇంచెస్ ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా అనమాట. 3.75 ఇంచెస్కి ఫస్ట్ ప్లేస్లో ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అలాగే మిడిల్లో నేను యారోస్ ఇచ్చాను చూసారా, అక్కడ ఎంత మార్కింగ్ ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఈ shapebelt పొడవు వచ్చేసి 10 లేదా 10.5 ఇంచెస్ అయితే తీసుకున్నాను. 3.75 ఇంచెస్కి ఫస్ట్ ప్లేస్లో మార్కింగ్ ఇచ్చాను. నెక్స్ట్ సెకండ్ ప్లేస్లో ఎంత గ్యాప్ ఉందో ఇలా మెజర్ చేసుకోవాలి. కరెక్ట్గా నాకు 1.5 ఇంచెస్ ఉంది. ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా, పై వైపున హాఫ్ ఇంచ్, క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేయడానికి ఇలా మిడిల్లో 2.5 ఇంచెస్ తీసుకున్నాను. థర్డ్ ప్లేస్లో 1.75 ఇంచెస్ ఉంది, 2.75 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి. పై వైపున ఇలా కరువు షేప్ అనేది నీట్గా రావాలి. ఓకేనా ఫ్రెండ్స్? పై వైపున ఎంత నీట్గా కరువు షేప్ వస్తుందో ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అంత నీట్గా ఉంటుంది. ఎందుకంటే ఈ కరువుకి సాగే గుణం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా పై వైపున మాత్రం క్రాస్గా ఉండాలి. అప్పుడే చెస్ట్ అనేది టైట్గా పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ తక్కువగా ఉన్నప్పుడు ఈ shapebelt పెద్దది అయిపోయి ఫ్రంట్ పార్ట్ పొట్ట మీదికి ఈ shapebelt వచ్చేస్తుంది. అందువల్ల క్రింది వైపున 3/4 ఇంచు వరకు ఇలా క్రాస్గా ఇటు సైడు అంటే నా వైపుకి 2.5 ఇంచెస్ వరకు ఇక్కడ మార్క్ చేసుకొని క్రాస్గా ఇలా కట్ చేసేయాలి. అప్పుడు ఈ shapebelt అనేది పెద్దది కాకుండా పొట్ట మీదికి రాకుండా నీట్గా shapebelt బస్ట్ క్రింద మాత్రమే ఉంటుంది. అలాగే ఈ షేప్ బెల్ట్కి క్రింది వైపున ఇలా కట్ చేయడం వలన నీట్గా ఫిట్టింగ్ వస్తుందన్నమాట. ఫ్రంట్ పార్ట్ పొడవుకు తగినట్టుగా సైడ్ జాయింట్ వైపు ఎక్కువ తక్కువలు రాదు. ఫ్రంట్ పార్ట్ పొట్ట మీదికి ఈ shapebelt అనేది రాకుండా కరెక్ట్గా రెడీ అవుతుంది. ఇలా క్రింది వైపున 3/4 ఇంచ్ అనేది కట్ చేయాలి. ఒకవేళ shapebelt పెద్దదిగా ఉంది అని అంటే, లేదు సరిపోతుంది అంటే ఒక హాఫ్ ఇంచ్ సరిపోతుంది. ఈ విధంగా షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్కి ఈ సైజు వాళ్ళకి ఇలా కట్ చేయాలి అని ఏమీ ఉండదు ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ పొడవుకు తగినట్టుగా అంటే వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ క్లాత్ని ఇస్తాము. క్రింది వైపున షేప్ బెల్ట్ని ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్ని స్టిచ్ వేసేటప్పుడు వీలైనంత స్టిఫ్గా ఉండేలా స్టిచ్ వేసుకోవాలి. అందువల్ల ప్యాంట్ క్లాత్ తీసుకున్నాను. ప్యాంట్ క్లాత్ పై వైపున ఒరిజినల్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ పై వైపున లైనింగ్ క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేసుకొని నేను కటింగ్లో క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకున్నాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఇలా స్టిచ్ వేసుకోవాలి. క్రింది వైపున కొంచెం ఇక్కడ క్రాస్ ఉంటుంది కదా, ఆ క్రాస్ దగ్గర కూడా కరెక్ట్గా హాఫ్ ఇంచ్ ఖర్చు వచ్చేలా ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. మనం షేప్ బెల్ట్ని కట్ చేసేటప్పుడు వాళ్ళ ఫ్రంట్ పార్ట్ చెస్ట్ సైజుకి తగినట్టుగా మాత్రమే షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. చెస్ట్ క్రింద మాత్రమే shapebelt ఉండాలి. ఏ మాత్రం మనం కట్ చేసే ఈ shapebelt వాళ్ళ చెస్ట్ మీదికి వెళ్ళకూడదు, చెస్ట్ క్రింద మాత్రమే ఉండాలన్నమాట. అప్పుడే ఫ్రంట్ పార్ట్ చెస్ట్ అనేది క్రిందికి జారకుండా ఉంటుంది. బస్ట్ బాగా హెవీగా ఉన్నప్పుడు ఈ shapebelt ఉండడం వలన చెస్ట్ క్రిందికి జారకుండా ఉంటుంది. అలాగే షేప్ బెల్ట్ని స్టిచ్ వేసేటప్పుడు ఖచ్చితంగా క్రింది వైపున ప్యాంట్ క్లాత్ అనేది తీసుకోవాలి. ఒకవేళ మీకు లైనింగ్ క్లాత్ ఉందనుకోండి, ఒక 2 లేదా 3 లేయర్స్ తీసుకొని లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసి స్టిచ్ వేసుకున్నారు అంటే shapebelt స్టిఫ్గా వస్తుంది. అలాగే shapebelt మనం ఎంత స్టిఫ్గా స్టిచ్ వేసుకుంటామో ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అంత నీట్గా ఉంటుంది. నేనైతే క్రింది వైపున ప్యాంట్ క్లాత్ తీసుకున్నాను. ప్యాంట్ క్లాత్ పై వైపున ఒరిజినల్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ పై వైపున లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకుని ఇలా ఫస్ట్ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకున్నాను. నెక్స్ట్ ఈ పై వైపున ఈ లైనింగ్ క్లాత్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని ఈ బ్యాక్ సైడ్కి వెళ్ళిన ఈ లైనింగ్ క్లాత్ అనేది రైట్ సైడ్కి కనిపించకూడదు, ఓన్లీ ఒరిజినల్ క్లాత్ మాత్రమే ఉండేలా ఈ చివరికి ఒక స్టిచ్ వేసుకుంటున్నాను. సేమ్ అలానే ఒక షేప్ బెల్ట్కి మనం ఏ స్టిచ్ అయితే వేస్తున్నామో సెకండ్ shapebelt కూడా అదే స్టిచ్ వేసుకోవాలి. అప్పుడే మనకి ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు షేప్ బెల్ట్స్ అనేది కరెక్ట్గా రెడీ అవుతాయి.
ఇలా గట్టిగా లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వలన రెండు షేప్ బెల్ట్స్ హైట్ అనేది కరెక్ట్గా వస్తాయి. ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు షేప్ బెల్ట్స్ అనేది కరెక్ట్గా వస్తాయి. ఇలా లైనింగ్ క్లాత్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ లైనింగ్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ పై వైపున ప్యాంట్ క్లాత్ కానీ క్రింది వైపున ఈ ఒరిజినల్ క్లాత్ కానీ ఇలా కట్ చేసుకోవాలి. ఒకవేళ మీరు ఇన్విజిబుల్గా షేప్ బెల్ట్ని స్టిచ్ వేసుకోవాలి అంటే ఇక్కడ స్టిచ్ వేయకూడదు. ఈ లైనింగ్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలానే కట్ చేసుకోవాలి. అప్పుడు ఇన్విజిబుల్గా షేప్ బెల్ట్ని స్టిచ్ వేసుకోవచ్చు. నేనైతే ఓవర్లాక్ వేస్తాను, అందువల్ల ఇన్విజిబుల్గా స్టిచ్ వేయట్లేదు ఫ్రెండ్స్. ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్స్ని స్టిచ్ వేయడం వలన ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు షేప్ బెల్ట్స్ అనేది కరెక్ట్గా వస్తాయి. చూసారా హైట్ ఎంత కరెక్ట్గా ఉందో. ఇలా రెండు షేప్ బెల్ట్స్ ఒకే హైట్ ఉండేలా రెడీ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఎక్కువ తక్కువలు వచ్చాయనుకోండి, ఎక్కువగా ఉన్న క్లాత్ని కొంచెం కట్ చేసుకొని రెండు షేప్ బెల్ట్స్ ఒకే హైట్ ఉండేలా రెడీ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ క్లాత్ని ఇలా నీట్గా ప్లేస్ చేసి కటింగ్లో నేను హాఫ్ ఇంచ్ ఖర్చుని ఇచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ ఈ ఫ్రంట్ పార్ట్ క్లాత్ని షేప్ బెల్ట్కి యాడ్ చేయాలి. ఇక్కడ ఈ షేప్ బెల్ట్కి ఫ్రంట్ పార్ట్ క్లాత్ని యాడ్ చేసేటప్పుడు ఫ్రంట్ సైడ్ ఈ shapebelt దగ్గర కొంచెం క్లాత్ని వదిలేసి ఈ ఫ్రంట్ పార్ట్ క్లాత్ని ప్లేస్ చేసి ఈ విధంగా స్టిచ్ వేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా వస్తుంది. చూసారా, కొంచెం క్లాత్ని ముందు వైపున వదిలేశాను shapebelt క్లాత్ని. ఇలా ప్లేస్ చేసి ఫ్రంట్ పార్ట్ని యాడ్ చేయడం వలన ఈ ఫ్రంట్ పార్ట్ shapebelt ఒకే విధంగా స్ట్రైట్గా వస్తాయి. ఖర్చులు కరెక్ట్గా తీసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ డాట్ ఉంటుంది చూసారా, ఈ డాట్ ఖర్చు అనేది ఖర్చు సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసి కరెక్ట్గా హాఫ్ ఇంచు ఖర్చుతో ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ మీకు ఓవర్లాక్ ఫెసిలిటీ ఉంటే ఓవర్లాక్ వేసుకోండి. నెక్స్ట్ పై వైపున ఫ్రంట్ పార్ట్ చివరికి ఈ విధంగా స్టిచ్ వేసుకుంటే చూసారా ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ ఎంత నీట్గా ఉందో. ఇలా రెండు ఫ్రంట్ పార్ట్ హైట్ చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటేనే ఫ్రంట్ పార్ట్ రెండు సైడ్లు రెడీ అయ్యాక మనకి ఎక్కువ తక్కువలు రావన్నమాట. మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు, ఒక సైడ్ ఫ్రంట్ పార్ట్ ఏమో పొడవుగా ఉంది, ఒక సైడు కొంచెం షార్ట్గా ఉంది ఎందుకు అని. మీరు స్టిచ్ చేసేటప్పుడు ప్రతి దగ్గర చెక్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో డాట్స్ స్టిచ్ వేయగానే ఒకసారి చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ shapebelt రెడీ అయ్యాక ఒకసారి చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ షేప్ బెల్ట్ని యాడ్ చేశాక చెక్ చేసుకుంటే మనకి హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ని రెడీ చేసుకున్న తర్వాత ఖచ్చితంగా రెండు ఫ్రంట్ పార్ట్స్ ఒకే హైట్లో వస్తాయి. ఇక్కడ హుక్స్ బెల్ట్ కోసం 1.5 ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి ఈ విధంగా రెడీ చేసుకున్నాను. నేను హుక్స్ బెల్ట్ని యాడ్ చేయడం కోసం పావు ఇంచి ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకున్నాను. నెక్స్ట్ హుక్స్ బెల్ట్ క్లాత్ ఎలా ఉందో ఇలా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని ఫస్ట్ నుంచి చివరి వరకు ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక ఫ్రంట్ పార్ట్ క్లాత్ని రెడీ చేసుకున్న తర్వాత పై వైపున ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్కి ఇలా కాజా బెల్ట్ని ప్లేస్ చేస్తున్నాను. మనకి మెజర్మెంట్ బ్లౌజ్ వచ్చినా లేదా మన ఏరియాని బట్టి ఎటు సైడ్ హుక్స్ బెల్ట్ కావాలో అటు సైడ్ మాత్రమే స్టిచ్ వేసుకోవాలి. నేనైతే ఎడమ చేతి వైపు హుక్స్ బెల్ట్ని, కుడి చేతి వైపు కాజా బెల్ట్ని స్టిచ్ వేస్తున్నాను. అలా మీ ఏరియాని బట్టి ఎటు సైడ్ హుక్స్ బెల్ట్ ఉంటే అటువైపు స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కాజా బెల్ట్ కోసం 2 ఇంచెస్ లైనింగ్ క్లాత్, 4 ఇంచెస్ ఒరిజినల్ క్లాత్ని ప్లేస్ చేసుకొని ఇలా మిడిల్లోకి లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసి కాజా బెల్ట్ క్లాత్ని రెడీ చేసుకున్నాను. ఇక్కడ ఫోల్డ్ చేసేటప్పుడు ముప్పావు ఇంచు కంటే ఒక పాయింట్ తక్కువ, హాఫ్ ఇంచు కంటే ఒక పాయింట్ ఎక్కువ ఉండేలా ఇలా నీట్గా ఫోల్డ్ చేసి డబల్ స్టిచ్తో ఇలా కాజా బెల్ట్ దగ్గర స్టిచ్ వేసుకుంటే మిడిల్లో కాజాస్ని స్టిచ్ వేసుకోవచ్చు. ఇలా పై వైపున ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకొని సెకండ్ సైడ్ హుక్స్ బెల్ట్ దగ్గర ఎక్స్ట్రా ఏదన్నా ఉంటే నీట్గా ట్రిమ్ చేసుకోవాలి. ఇలా రెండు ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది ఇలా నీట్గా రావాలి. చూసారా ఎంత నీట్గా ఫిట్టింగ్ వచ్చిందో. ఇలా ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ క్లాత్ని shapebelt చెస్ట్ క్రింద మాత్రమే వచ్చేలా ఈ విధంగా డిజైన్ చేయాలి. Next front part hooks belt side hooks belt లూజ్ని, కాజా బెల్ట్ సైడ్ కాజా బెల్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్కి నీట్ ఫినిషింగ్ వచ్చేలా పైపింగ్ని అండ్ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.